Hi, welcome to N T V Digital. పశ్చిమాసియా యుద్ధపు టంచులలోకి జారుకుంటోంది. Iran ప్రతీకార దాడులకు దిగగా వాటికి బదులిచ్చేందుకు ఇజ్రాయెల్ సిద్ధమవుతోంది. ఆ రెండు దేశాలకు పలు ప్రపంచ దేశాలు మద్దతుగా నిలుస్తుండడంతో ఇది పూర్తిస్థాయి యుద్ధంగా మారుతుందేమోనన్న ఆందోళన నెలకొంది. యుద్ధ భయాలు కమ్ముకోవడంతో ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. పలు దేశాలు ఆర్థిక మాంద్యంలోకి జారుకుంటాయేమోననే భయం నెలకొంది. మరి ఇలాంటి పరిస్థితిలో మన దేశ పరిస్థితి ఏంటి? యుద్ధం జరిగితే మనకు కలిగే నష్టాలేంటి? పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలకు కారణాలు అనేకం. దశాబ్దాలుగా దేశాల మధ్య ఆధిపత్య పోరు ఇక్కడ నిత్యం రావణ కాష్టాన్ని రగిలిస్తోంది. మతవాదం, చమురు, దేశాల మధ్య ఆధిపత్య పోరు పశ్చిమాసియాలో అశాంతికి కారణాలుగా చెప్పుకోవచ్చు. పాలస్తీనాతో మొదలైన సమస్యను చాలా వరకు దేశాలు దౌత్య మార్గంలో పరిష్కరించుకోగలిగాయి. అయితే Iran మాత్రం పాలస్తీనాకే మద్దతుగా నిలిచింది. సిరియా, లెబనాన్, యెమన్లలోని తన మద్దతుదారుల ద్వారా ఇజ్రాయెల్పై పరోక్షంగా యుద్ధం చేస్తూ వస్తోంది. ఇప్పుడు ఇది తారాస్థాయికి చేరింది. తమ శత్రుముఖలను పూర్తిగా తుదముట్టించాలనే పట్టుదలతో ఉంది ఇజ్రాయెల్. అందుకే కలుగుల్లో దాక్కున్న టెర్రరిస్టులను వెంటాడి మరీ చంపేస్తోంది. ఎక్కడో గాజాలో మొదలైన ఉద్రిక్తతలు ఇప్పుడు పశ్చిమాసియాలోని దాదాపు అన్ని దేశాలకు వ్యాపించాయి. అయితే ఇది ఇంతటితో ఆగేలా లేదు. Iran ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు ఇప్పట్లో ముగిసేలా కనిపించట్లేదు. పైగా మరింత పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. Iran ఆర్థిక మూలాలను దెబ్బకొట్టేందుకు ఇజ్రాయెల్ ఎత్తుగడలు వేస్తోంది. తమ అనుకూల గ్రూపుల నేతలను ఇజ్రాయెల్ తుదముట్టించడంతో Iran తట్టుకోలేకపోతోంది. అందులో భాగంగానే ఇజ్రాయెల్పై క్షిపణులతో విరుచుకుపడింది. ఈ పరిణామాన్ని ఇజ్రాయెల్ అసలు ఊహించలేదు. అందుకే Iran పెద్ద తప్పు చేసిందని, దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు హెచ్చరించారు. అంటే ఇరాన్పై ఇజ్రాయెల్ పోరుకే సిద్ధమవుతున్నట్లు అర్థమవుతుంది. వాస్తవానికి ఇజ్రాయెల్ తన శత్రు దేశాలపై ఆధిపత్యం కోసం పరితపిస్తుంటుంది. హెజ్బొల్లా, హమాస్, హౌతీ గ్రూపులకు చెందిన కీలక నేతలను నిర్దాక్షిణ్యంగా మట్టుపెట్టడాన్ని చూస్తే ఇజ్రాయెల్ కసి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇజ్రాయెల్ అన్నంత పని చేస్తే అది ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపించడం మాత్రం ఖాయం. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే మన దేశంపై యుద్ధం ప్రభావం ఎంత మేర ఉంటుందనేది ఆసక్తి కలిగిస్తోంది. మధ్యప్రాచ్యం నుంచే చమురును ఎక్కువగా దిగుమతి చేసుకుంటోంది భారత్. ముఖ్యంగా ఇరాక్, సౌదీ అరేబియా, యుఏఈ లాంటి దేశాలు మనకు చమురు ఎక్కువగా ఎగుమతి చేస్తున్నాయి. యుద్ధం వస్తే అది కేవలం ఇరాన్కు మాత్రమే పరిమితం కాదు, గల్ఫ్ దేశాలన్నింటిపైనా ప్రభావం పడుతుంది. అప్పుడు చమురు దిగుమతి తగ్గుతుంది, డిమాండ్ పెరుగుతుంది. అదే జరిగితే మొదట ప్రభావితమయ్యేది చమురు ధరలే. యుద్ధం పూర్తి స్థాయిలో ప్రారంభం కాకపోయినా అప్పుడే చమురు ధరలు ఎగబాకుతున్నాయి. మున్ముందు మరింత పెరగడం ఖాయంగా కనిపిస్తోంది. చమురు ధరలు పెరిగితే అది దేశ ప్రజలందరిపైనా ప్రభావం చూపిస్తుంది. పెట్రోల్ ధరలు పెరిగితే నిత్యావసరాలు, రవాణా లాంటివి కూడా భారమవుతాయి. Iran ఇజ్రాయెల్ మధ్య యుద్ధం వస్తే దౌత్యపరంగా భారత్ అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. యుద్ధరంగంలో నిలుస్తున్న రెండు దేశాలతో మనకు సత్సంబంధాలున్నాయి.
ఇజ్రాయెల్తో భారత్కు సుదీర్ఘకాలంగా చాలా సన్నిహిత సంబంధాలున్నాయి. మన దేశానికి శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇజ్రాయెల్ సాయం చేస్తోంది. వ్యవసాయ రంగంలో కూడా ఇజ్రాయెల్ టెక్నాలజీని అమలు చేస్తోంది. రక్షణ, అణ్వాయుధ టెక్నాలజీలను ఇచ్చిపుచ్చుకుంటూ ముందుకు సాగుతున్నాయి. అమెరికా తర్వాత ఇజ్రాయెల్తోనే భారత్ అత్యంత సన్నిహిత సంబంధాలను కలిగి ఉంటుందని చెప్పొచ్చు. ఇరాన్తో కూడా భారత్కు మంచి సంబంధాలున్నాయి. అణు కార్యక్రమాల వల్ల అంతర్జాతీయ సమాజం ఇరాన్పై ఆంక్షలు విధించింది. అంతకు ముందు వరకు భారత్కు చమురు ఎగుమతి చేస్తున్న రెండో అతిపెద్ద దేశంగా ఇరాన్ నిలిచింది. ఆంక్షలు ఉన్నప్పటికీ ఇరాన్తో భారత్ ఇప్పటికీ సంబంధాలను కొనసాగిస్తోంది. ఇటీవల ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినప్పుడు ప్రభుత్వం సంతాప దినం ప్రకటించింది. అంతేకాదు, ఆ మధ్య ఓ కార్గో నౌకను పట్టుకున్నప్పుడు అందులోని పదిహేడు మంది భారతీయులను ఇరాన్ విడిచిపెట్టింది. దీన్ని బట్టి ఇరాన్కు మన దేశం ఇస్తున్న ప్రాధాన్యతను అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు దేశాలు యుద్ధంలో తలపడితే భారత్ ఎటువైపు మొగ్గు చూపినా మరో దేశంతో దౌత్య సంబంధాలు దెబ్బతింటాయి. ఇలాంటప్పుడు భారత్ పరిస్థితి కత్తి మీద సామే. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా భారత్ చేపట్టిన పలు ప్రాజెక్టులకు అవాంతరాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఒకవేళ ఆ ప్రాజెక్టులను మూలన పడితే వాణిజ్య, రవాణా రంగాలు తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి రావచ్చు. గతేడాది ఢిల్లీలో జీ ట్వంటీ సదస్సు జరిగింది. ఇందులో India Middle East Europe economic corridor ప్రాజెక్టుపై సంతకాలు జరిగాయి. Bharat, America, Saudi Arabia, U A E, European Union, Italy, France, జర్మనీలు ఈ ప్రాజెక్టులో భాగస్వాములు. భారీ రవాణా నెట్వర్క్ నెలకొల్పడం ఈ కారిడార్ ఉద్దేశం. ఇది పూర్తయితే భారత్ ఉత్పత్తులు U A E, Saudi Arabia, Israel, Greece మీదుగా యూరప్కు సులభంగా చేరుకుంటాయి. ఒకవేళ యుద్ధం జరిగితే ఈ కారిడార్ మూలన పడొచ్చు. ఇక ఇరాన్లోని చాబహార్ పోర్టు భారత్కు కీలకంగా ఉంది. దీన్ని అభివృద్ధి చేసేందుకు రెండు వేల పదిహేనులో రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. దీనివల్ల ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియాతో వాణిజ్యం కోసం పాకిస్తాన్ గుండా వెళ్లాల్సిన అవసరం లేకుండా పోయింది. ఇజ్రాయెల్తో యుద్ధం వస్తే ఈ ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోవచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వల్ల మన దేశ విదేశీ మారక నిల్వలపై తీవ్ర ప్రభావం పడడం ఖాయంగా కనిపిస్తోంది. అంతేకాదు, లక్షలాది మంది ఉపాధి, ఉద్యోగ అవకాశాలపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. మన దేశానికి చెందిన లక్షలాది మంది గల్ఫ్ దేశాల్లో ఉపాధి పొందుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఇరాన్, ఇజ్రాయెల్లో కూడా భారతీయుల సంఖ్య ఎక్కువే. వీళ్ళంతా తమ సంపాదనను భారత్కు పంపిస్తున్నారు. మన రూపాయితో పోల్చితే గల్ఫ్ కరెన్సీ విలువ ఎక్కువ. దీంతో మన వాళ్ళు ఆర్థికంగా లబ్ధి పొందుతున్నారు. లక్షల డాలర్లను మన దేశానికి తరలిస్తున్నారు. దీనివల్ల మన దేశ విదేశీ మారకపు నిల్వలు బలంగా ఉంటున్నాయి. ఒకవేళ యుద్ధం మొదలైతే ఆయా దేశాల్లో ఉన్న భారతీయులు ఇంటిముఖం పట్టాల్సి రావచ్చు. అదే జరిగితే దాని ప్రభావం నేరుగా విదేశీ మారక నిల్వలపై పడుతుంది. అంతేకాదు, లక్షలాది మందిని క్షేమంగా స్వదేశం తీసుకురావడం కూడా మన ప్రభుత్వానికి కత్తి మీద సామే. బటర్ఫ్లై ఎఫెక్ట్ గురించి మనందరికీ తెలుసు కదా. ఎక్కడో జరిగే ఓ సంఘటన మరెక్కడో ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం కూడా అంతే. ఆ రెండు దేశాల మధ్య పోరు ప్రపంచంలోని పలు దేశాలపై ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రభావం చూపించడం ఖాయం. ఇందుకు మన దేశం అతీతం కాదు. అయితే ఆ నష్టం ఎంత తక్కువ చేయగలిగితే అంత సక్సెస్ అయినట్టు లెక్క. ఇలాంటి ఆసక్తికర కథనాల కోసం NTV ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.